నిరుద్యోగ అంటే 2 లక్షల ఉద్యోగాల సాధనే లక్ష్యంగా నిరుద్యోగ జేఏసీ పిలుపు మేరకు గాంధీ భవన్ ముట్టడికి నిరుద్యోగులు పెద్ద ఎత్తున ముట్టడికి కార్యక్రమాన్ని పిలుపునివ్వడంతో, చలో గాంధీ భవన్ పిలుపునివ్వడంతో పెద్ద ఎత్తున ఇప్పటికే భారీ బందోబస్తుతో పోలీసులు గాంధీ భవన్లో పటిష్ట భద్రత పోలీసులు భారీ బందోబస్తుతో పెద్ద ఎత్తున మోహరించిన పరిస్థితిని చూసుకోవచ్చు. ఇక్కడ 2 లక్షల ఉద్యోగాలు తెలంగాణ ప్రభుత్వం 2 లక్షల ఉద్యోగాలు వెంటనే భర్తీ చేయాలని చెప్పేసి కాలేజీ జైళ్ళు కావచ్చు, హాస్టల్స్ కావచ్చు, మొత్తానికి ప్రతి జాబ్ 2 లక్షల ఉద్యోగాల సాధనే లక్ష్యంగా నిరుద్యోగ జేఏసీ పిలుపు మేరకు గాంధీ భవన్కు చలో గాంధీ భవన్ వినతి పత్రాల గాంధీ భవన్లో వినతి పత్రాలు సమర్పించాలని చెప్పేసి ఏదైతే పిలుపునిచ్చారో ఆ సందర్భంగా పెద్ద ఎత్తున ఇప్పటికే పోలీసులు పెద్ద ఎత్తున ఇక్కడికి చేరుకున్న పరిస్థితిని మనం చూసుకోవచ్చు. విజువల్స్లో కాంగ్రెస్ ఎక్కడి నుంచి నిరుద్యోగులు ఏ క్షణాన్నైనా ఎక్కడి నుంచి అయినా గాంధీ భవన్ ముట్టడికి వచ్చి వినతి పత్రాలు ఇచ్చే అవకాశం ఉందని చెప్పేసి పోలీసులు పెద్ద ఎత్తున చేరుకున్న పరిస్థితి మాత్రం ఇక్కడ విజువల్స్లో చూసుకోవచ్చు. 2 లక్షల ఉద్యోగాల సాధనే లక్ష్యంగా ఇక్కడ చేరుకోవాలని మనం చూసుకోవచ్చు. ఇప్పటికే చేరుకున్నట్టుగా కొంత సమాచారం అయితే తెలుస్తున్నది. ఇప్పటికే కొంతమందిని అరెస్ట్ చేసి గాంధీ భవన్కు దగ్గరలో ఉన్న మెట్రో స్టేషన్ దగ్గరలో ఇప్పటికే 12 మందిని అరెస్ట్ చేసి అఫ్జల్గంజ్ పోలీస్ స్టేషన్కు తరలించినట్టుగా సమాచారం అందుతున్నది. ప్రధానంగా నిరుద్యోగ చేసి వాళ్ళు 2 లక్షల ఉద్యోగాల సాధనే లక్ష్యంగా గాంధీ భవన్ ముట్టడికి పిలుపునివ్వడంతో పోలీసులు పెద్ద ఎత్తున ఇక్కడికి చేరుకున్న పరిస్థితిని ఇప్పటికే ఒక 12 మంది నిరుద్యోగ జేఏసీకి సంబంధించి 12 మంది గాంధీ భవన్కు సంబంధించి దగ్గరలో ఉన్న మెట్రో స్టేషన్కు తరలి రావడంతో అక్కడనే అదుపులోకి తీసుకొని పోలీస్ స్టేషన్లు అఫ్జల్గంజ్ పోలీస్ స్టేషన్కు తరలించిన పరిస్థితి. మరికొంతమంది ఇప్పుడే గాంధీ భవన్ చేరుకోవడంతో వాళ్ళని కూడా అరెస్ట్ చేస్తున్నారు పోలీసులు. చూడొచ్చు మనం విజువల్స్లో. ప్రధానంగా చూసుకున్నట్లయితే నిరుద్యోగులకు తెలంగాణ ప్రభుత్వం ఏదైతే 2 లక్షల ఉద్యోగాలను వెంటనే భర్తీ చేయాలని చెప్పేసి దానికి సంబంధించి వినతి పత్రాలు సమర్పించడానికి గాంధీ భవన్ చేరుకుంటున్నామని చెప్పేసి వాళ్ళు చలో గాంధీ భవన్ పిలుపునిచ్చిన నేపథ్యంలో ఒక్కొక్కరిగా ఇక్కడికి చేరుకుంటున్న పరిస్థితిని మాత్రం మనం దృశ్యాల్లో నిరుద్యోగ అంటే 2 లక్షల ఉద్యోగాల సాధనే లక్ష్యంగా నిరుద్యోగ జేఏసీ పిలుపు మేరకు గాంధీ భవన్ ముట్టడికి నిరుద్యోగులు పెద్ద ఎత్తున ముట్టడికి కార్యక్రమాన్ని పిలుపునివ్వడంతో చలో గాంధీ భవన్ పిలుపునివ్వడంతో పెద్ద ఎత్తున ఇప్పటికే భారీ బందోబస్తుతో పోలీసులు గాంధీ భవన్లో పటిష్ట భద్రత పోలీసులు భారీ బందోబస్తుతో పెద్ద ఎత్తున మోహరించిన పరిస్థితిని చూసుకోవచ్చు. ఇక్కడ 2 లక్షల ఉద్యోగాలు తెలంగాణ ప్రభుత్వం 2 లక్షల ఉద్యోగాలు వెంటనే భర్తీ చేయాలని చెప్పేసి కాలేజీ జైళ్ళు కావచ్చు, హాస్టల్స్ కావచ్చు, మొత్తానికి ప్రతి జాబ్ 2 లక్షల ఉద్యోగాల సాధనే లక్ష్యంగా నిరుద్యోగ జేఏసీ పిలుపు మేరకు గాంధీ భవన్కు చలో గాంధీ భవన్ వినతి పత్రాల గాంధీ భవన్లో వినతి పత్రాలు సమర్పించాలని చెప్పేసి ఏదైతే పిలుపునిచ్చారో ఆ సందర్భంగా పెద్ద ఎత్తున ఇప్పటికే పోలీసులు పెద్ద ఎత్తున ఇక్కడికి చేరుకున్న పరిస్థితిని మనం చూసుకోవచ్చు. విజువల్స్లో కాంగ్రెస్ ఎక్కడి నుంచి నిరుద్యోగులు ఏ క్షణాన్నైనా ఎక్కడి నుంచి అయినా గాంధీ భవన్ ముట్టడికి వచ్చి వినతి పత్రాలు ఇచ్చే అవకాశం ఉందని చెప్పేసి పోలీసులు పెద్ద ఎత్తున చేరుకున్న పరిస్థితి మాత్రం ఇక్కడ విజువల్స్లో చూసుకోవచ్చు. 2 లక్షల ఉద్యోగాల సాధనే లక్ష్యంగా ఇక్కడ చేరుకోవాలని మనం చూసుకోవచ్చు. ఇప్పటికే చేరుకున్నట్టుగా కొంత సమాచారం అయితే తెలుస్తున్నది. ఇప్పటికే కొంతమందిని అరెస్ట్ చేసి గాంధీ భవన్కు దగ్గరలో ఉన్న మెట్రో స్టేషన్ దగ్గరలో ఇప్పటికే 12 మందిని అరెస్ట్ చేసి అఫ్జల్గంజ్ పోలీస్ స్టేషన్కు తరలించినట్టుగా సమాచారం అందుతున్నది. ప్రధానంగా నిరుద్యోగ చేసి వాళ్ళు 2 లక్షల ఉద్యోగాల సాధనే లక్ష్యంగా గాంధీ భవన్ ముట్టడికి పిలుపునివ్వడంతో పోలీసులు పెద్ద ఎత్తున ఇక్కడికి చేరుకున్న పరిస్థితిని ఇప్పటికే ఒక 12 మంది నిరుద్యోగ జేఏసీకి సంబంధించి 12 మంది గాంధీ భవన్కు సంబంధించి దగ్గరలో ఉన్న మెట్రో స్టేషన్కు తరలి రావడంతో అక్కడనే అదుపులోకి తీసుకొని పోలీస్ స్టేషన్లు అఫ్జల్గంజ్ పోలీస్ స్టేషన్కు తరలించిన పరిస్థితి. మరికొంతమంది ఇప్పుడే గాంధీ భవన్ చేరుకోవడంతో వాళ్ళని కూడా అరెస్ట్ చేస్తున్నారు పోలీసులు. చూడొచ్చు మనం విజువల్స్లో ప్రధానంగా చూసుకున్నట్లయితే నిరుద్యోగులకు తెలంగాణ ప్రభుత్వం ఏదైతే 2 లక్షల ఉద్యోగాలను వెంటనే భర్తీ చేయాలని చెప్పేసి దానికి సంబంధించి వినతి పత్రాలు సమర్పించడానికి గాంధీ భవన్ చేరుకుంటున్నామని చెప్పేసి వాళ్ళు చలో గాంధీ భవన్ పిలుపునిచ్చిన నేపథ్యంలో ఒక్కొక్కరిగా ఇక్కడికి చేరుకుంటున్న పరిస్థితిని మాత్రం మనం దృశ్యాల్లో చూసుకోవచ్చు.